ఇండియన్ హిస్టరీ ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, అండ, హార్మిక మరియు ఛత్రం అనేవి క్రింది బౌద్ధ స్మారక కట్టడాల్లో దేనిలో అంతర్భాగం? స్తూపాలలో అంతర్భాగం. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది అశోకుని స్తూప శాసనాలలో ఏది లుంబిని యొక్క భూ ఆదాయం రేటు 8వ వంతుకు తగ్గించబడిందని పేర్కొంది? రుమ్మెందై స్తంభ శాసనం అనేది పేర్కొంది. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది ప్రకటనలు పరిగణించండి. ఇచ్చిన వాటిలో సరికానిదాన్ని గుర్తించండి. Option C wrong answer. Jahangir పాలనలో డానిష్ వ్యాపారులు మొఘల్ ఆస్థానంలో యూరోపియన్ పెయింటింగ్ ప్రవేశపెట్టారని ఇచ్చేది రాంగ్ ఆన్సర్. మిగిలినన్ని కూడా సరైనవి. తర్వాయి ప్రశ్న, వరాహమిహిర రచించిన రోమక సిద్ధాంతం దేనికి సంబంధించింది? క్రింది వానిలో ఖగోళ శాస్త్రానికి సంబంధించింది ఇది. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో హర్షవర్ధనుడు వ్రాయని పుస్తకం ఏది? కాదాంబరి. హర్షవర్ధనుడు వ్రాయని పుస్తకం ఏదంటే కాదాంబరి. ప్రియదర్శిక, రత్నావళి, నాగానంద హర్షుడి యొక్క పుస్తకాలు. తర్వాయి ప్రశ్న, పర్మనెంట్ సెటిల్మెంట్కి సంబంధించి క్రింది స్టేట్మెంట్లో సరికానిది. First option wrong answer. దీన్ని లార్డ్ కార్న్వాలిస్ 1795లో బెంగాల్, బీహార్ మరియు ఒరిస్సాలో ప్రవేశపెట్టడానికి రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. ఇది జమీందారులను భూమి యాజమానులుగా ప్రకటించింది మరియు వారసత్వ హక్కులు ఇవ్వబడింది. అదేవిధంగా ఇది జాన్ షోర్ ద్వారా ప్రణాళిక చేయబడింది. అదేవిధంగా భూస్వాములు చెల్లించాల్సిన మొత్తం నిర్ణయించబడింది అనమాట. అయితే దీన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరైన సమాధానాన్ని. తర్వాత ప్రశ్న, జాబితా 1 మరియు జాబితా 2లను జతపరచండి. Second option correct answer. Muhammad bin Tughlaq token కరెన్సీని ప్రవేశపెట్టారు. అదేవిధంగా అల్లావుద్దీన్ ఖిల్జీ గుర్రాలకు బ్రాండ్ను నిర్దేశించారు. అదేవిధంగా ఇల్టుట్మిష్ సిల్వర్ టంకాను పరిచయం చేశారు. అదేవిధంగా ఫిరోజ్ షా తుగ్లక్ నీటిపారుదల అభివృద్ధికి కృషి చేశారు. తర్వాత ప్రశ్న, శివాజీ యొక్క అష్టప్రధానంలో సార్ఈబ్ నౌబత్ క్రింది ఏ పనితో అనుబంధించబడింది? సైన్యాధ్యక్షుడితో అనుబంధించబడింది.
తర్వాయి ప్రశ్న, జాబితా 1 జాబితా 2లను జతపరచండి. నాయకులు, తిరుగుబాటు కేంద్రాలు. Third option correct answer. Kunwar Singh Arrah Bihar తిరుగుబాటు చేశారు. అదేవిధంగా హజ్రత్ మహల్ లక్నోలో తిరుగుబాటు చేశారు. అదేవిధంగా నానా సాహిబ్ కాన్పూర్లో తిరుగుబాటు చేశారు. అదేవిధంగా భక్తా ఖాన్ ఢిల్లీలో తిరుగుబాటు చేశారు 1857 సిపాయిల తిరుగుబాటుకు సంబంధించి. తర్వాయి ప్రశ్న, All India Trade Union Congress AITUC 1920లో ముంబైలో స్థాపించబడింది. దాని మొదటి సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు క్రింది వానిలో? లాలా లజపత్ రాయ్ గారు. తర్వాయి ప్రశ్న, ఏ చట్టం మత ప్రాతిపదికన ఎన్నికల వ్యవస్థను ప్రవేశపెట్టింది క్రింది వానిలో? మింటో మార్లే సంస్కరణలు. తర్వాయి ప్రశ్న, కర్ణాటక యుద్ధాలకు సంబంధించి క్రింది జతలను పరిగణించండి. పై ఇచ్చిన వాటిలో ఏవి సరైనవి? మొదటి కర్ణాటక యుద్ధం ఎక్స్లా చాపెల్ ఒప్పందం ద్వారా ముగిసింది. అదేవిధంగా మూడవ కర్ణాటక యుద్ధం పారిస్ ఒప్పందం. ఈ రెండు మాత్రమే సరైనవి, 1 and 3 మాత్రమే. తర్వాయి ప్రశ్న, కేరళలో ప్రారంభమైన వైకోం సత్యాగ్రహం దేనికి సంబంధించింది క్రింది వానిలో? ఆలయ ప్రవేశ ఉద్యమానికి సంబంధించినవి. కేరళలో ప్రారంభమైన వైకోం సత్యాగ్రహం అనేది ఆలయ ప్రవేశ ఉద్యమానికి సంబంధించింది ఇది. తర్వాయి ప్రశ్న, గోవా, డామన్ మరియు డయ్యూలను పోర్చుగీసు పాలన నుండి విముక్తి చేయడానికి భారత సాయుధ దళాలు చేసిన ఆపరేషన్ కోడ్ పేరేమిటి క్రింది వానిలో? ఆపరేషన్ విజయ్. ఇవి కొన్ని ముఖ్యమైన ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you.